తిరుమల తిరుపతి దేవస్థానం మరి నిన్న అంటే శనివారం శనివారం రోజు తిరుమల శ్రీవారి దర్శనానికి సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై గంటల సమయం పట్టినట్లు తెలుస్తూ ఉన్నది. మరి తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉన్నది. మరి కంపార్ట్మెంటల్ అన్నీ కూడా నిండిపోయి సర్వదర్శనం queue line Krishna Teja guest house నుంచి కొనసాగుతూనే ఉన్నది. వెంకటేశ్వర స్వామిని నిత్యం రోజు దర్శించుకునేటటువంటి వాళ్ళ సంఖ్య, మరి భక్తుల యొక్క సంఖ్య రోజు రోజుకు ఆల్రెడీ పెరుగుతూ ఉన్నటువంటి మాట వాస్తవం. మరి దర్శనానికి పద్దెనిమిది నుంచి ఇరవై గం ఇరవై నాలుగు గంటల సమయం మరి పడుతుందంటే మరి చాలా భక్తుల సంఖ్య పెరుగుతున్నట్లు మనకు ఆల్రెడీ స్పష్టంగా తెలుస్తూ ఉంది. నిజంగా మరి మనకు టీటీడీ తెలిపినటువంటి వివరాల ప్రకారం నిన్న శనివారం మాత్రం ఎనభై రెండు వేల ఒక్క వంద నలభై తొమ్మిది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా మరి ముప్పై ఆరు వేల ఐదు వందల డెబ్భై ఎనిమిది మంది తలనీలాలను సమర్పించారనేటటువంటిది మనకు స్పష్టంగా టీటీడీ తెలియజేస్తా ఉంది. నిజంగా భక్తులు అక్కడ వెళ్తే ఏదో రకమైనటువంటి ఒక ఒక అద్భుతంగా ఒక ఫీలింగ్ మాత్రం ప్రజలకు మాత్రం ఆల్రెడీ కలుగుతూ ఉంది. కాబట్టి భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందే తప్ప తగ్గడం అనేటటువంటిది జరగడం లేదు. అంటే ఇది వెంకటేశ్వర స్వామి మహత్యం అని అనుకోవచ్చు వాస్తవానికి. ఎందుకంటే ఆయన ఆయనను దర్శించుకోవడం కూడా మహాభాగ్యం వాస్తవానికి, అది అందరికీ సాధ్యం కానటువంటి పని. మరి వాస్తవానికి ఉండి ఆదాయం మాత్రం మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు మాత్రం వచ్చినట్లు మరి టీటీడీ ప్రకటించింది. మరి ఏదేమైనప్పటికీ మరి మా భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి నిత్యం నిరంతరం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మరి ఇంతమంది దర్శించుకోవడం చాలా గొప్ప విషయం. మరి రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. మరి అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు కూడా అంత అద్భుతంగా ఉంటాయి. కాబట్టి భక్తులు హాయిగా వెళ్ళి హాయిగా దర్శించుకుంటున్నారు. తప్పకుండా మళ్ళీ మరో వార్తతో మీ ముందుకు.